నియమం కింద పూర్వ ఉభయ గోదావరి జిల్లాల్లో వరద వల్ల నెలకొన్న ఆందోళనకర పరిస్థితి గురించి చర్చ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఈ చర్చని రాధాకృష్ణయ్య గారు చర్చ ప్రారంభిస్తారు. Badeti Radhakrishna గారు.
Badeti Radhakrishna గారా?
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మొన్న ఏదైతే వరదల వల్ల కానీ వర్షాల వల్ల కానీ మరి ఉభయ గోదావరి జిల్లాలు ఎంత నష్టపోయామనేది మనం అందరం కూడా చూసాం. ఇది గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వలన పూర్తిగా రోడ్లు కానీ అలాగే కల్వర్ట్లు కానీ అన్నీ కూడా దెబ్బతినటం జరిగినాయి. రోడ్ల ఈ చెరువుల అనేటట్టుగా ప్రజలందరూ కూడా చూసే పరిస్థితి ఉంది. మొన్న మేము ఈ బురదలోనే మరి అనేక చోట్లకి వెళ్ళటం జరిగింది. మరి కొత్త అవటం వల్ల, ప్రభుత్వం రావటం వల్ల, వెంటనే అవటం వల్ల వాళ్ళేమి మన ప్రజలు కూడా ఏం అనటం జరగలేదు. అలాగే ఏదైతే రైతాంగం ఎక్కువగా ఉంటుందో రైతాంగం యొక్క బోధులు కానీ కాలువలు కానీ సరిగ్గా రిపేర్ చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు కూడా జరగటం జరిగింది. ఇవన్నింటినీ కూడా మనం మాన్సూన్లో ఎండింగ్ నుంచి మొదల వరకు కూడా దీన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎక్కడైతే కెనాల్ బర్డ్స్ వీక్ గా ఉన్నాయో అవన్నీ కూడా మనం సరిచేసి మనం రేపు ఫ్యూచర్లో ఏ ఇబ్బంది రాకుండా చూడవలసిన బాధ్యతను తీసుకోవాలని మీ ద్వారా మరి చెప్పడం జరుగుతుంది. అలాగే మా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి తమ్మిలేరు వల్ల వరద నష్టం బాగా వచ్చింది. సామాన్య ప్రజానీకం కూడా ఈ తమ్మిలేరు వల్ల ఇబ్బంది పడటం జరుగుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని మీ ద్వారా సూచించడం జరుగుతుంది అధ్యక్ష.
తరువాత మిరియాల శిరీషదేవి.